సహస్రని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. అప్పుడు యమున దిష్టి తీయడం కోసం అని చెప్పి పండుని ఎర్ర నీళ్లు తీసుకుని రమ్మని చెప్తుంది. అప్పుడు లక్ష్మి నాకు దిష్టి తీయాలి అని చెప్పి సహస్ర లక్ష్మిని ఏడిపించడం కోసం అని చెప్పి అంటూ ఉంటే, పని వల్లే కదా దిష్టి తీయాల్సింది, తీయి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. లక్ష్మి ఎంతో బాధగా విహారికి సహస్రకు ఎర్ర నీళ్లతో దిష్టి తీస్తుంది. తర్వాత నా కూతురు నా ఇంటికే కోడలుగా వచ్చింది, ఇంత సాదాసీదాగా తనని లోపలికి తీసుకుని వస్తారా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే వస్తా వాళ్ళు తనకి హారతిస్తూ ఉంటారు. అప్పుడు ఒకరి పేరు ఒకరి చెప్పుకొని లోపలికి రావాలని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. అప్పుడు నేను బావ వచ్చామని చెప్పి సహస్ర సిగ్గుపడుతూ చెబుతూ ఉంటే విహారీ సైలెంట్గా ఉండిపోతాడు. రే విహారీ, ఇప్పుడు నువ్వు చెప్పాలి, చెప్పురా అని యమున అంటూ ఉంటుంది. దాంతో నేను లక్ష్మి వచ్చామని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక అలా తన భార్య పేరు లక్ష్మి అని విహారీ అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం.